అందరికీ నమస్కారము. అగ్రిమెంట్ పెళ్లి పద్దెనిమిదో భాగము. రాహుల్ రా మాటలకు రాణి తన కళ్ళు తుడుచుకొని సరే నువ్వు చెప్పినట్టు ఎగ్జామ్ బాగా రాసి మంచి కంపెనీలో జాబ్ సంపాదిస్తాను అని అంటుంది రాణి. రాణి మాటలకు రాహుల్ నవ్వుతూ సరే లేట్ అవుతుంది వెళ్ళి పడుకో అని అంటాడు. లేదు నేను నీతో పడుకుంటాను ప్లీజ్ రా, నన్ను ఈ రోజుకి నీతో ఉండనివ్వు అని అంటుంది రాణి. రాహుల్ కూడా ఏమీ మాట్లాడకుండా సరే పడుకో అని రాహుల్ బెడ్ మీద కూర్చొని తనని హగ్ చేసుకొని అలాగే జో కొడుతూ నిద్రపుచ్చుతాడు. రాహుల్ కూడా అలానే బెడ్కి ఆనుకొని నిద్రపోతాడు. రూమ్కి వెళ్ళిన ప్రేమ్ అనగా పడుకుపోవడంతో మెల్లగా కిందకు వచ్చి అందరూ పడుకున్నారని కన్ఫర్మ్ చేసుకొని తన బాడీగార్డ్ అయిన సుందర్కి ఫోన్ చేసి ఇంటిలోకి రమ్మని చెప్తారు. సుందర్తో పాటు ఇంకో ఇద్దరు బాడీగార్డులు కూడా లోపలికి రాగా ప్రేమ్ సోఫాలో కూర్చొని త్వరగా సెట్ చేయండి, మీరు పెట్టిన సీసీ కెమెరాలు ఎవరికి కూడా కనిపించకూడదు అని అంటాడు ప్రేమ్. ప్రేమ్ మాటలకు ముగ్గురు సరే బాస్ అని చెప్పి ఫిక్స్ చేయటంలో మునిగిపోతారు. అరగంట తర్వాత ముగ్గురు ప్రేమ్ ముందు నిల్చొని బాస్ పని పూర్తయింది అని అంటారు. ప్రేమ్ అందరినీ చూస్తూ సరే రేపటి నుండి ఇంట్లో సెక్యూరిటీ కూడా పెంచాలి, ఇంటిలోకి ఎవరు రావడానికి వీలు లేదు అని అంటాడు. సుందర్ ప్రేమ్ని చూస్తూ సార్ అవసరం లేదు బాస్, ఆ పని ఆల్రెడీ వాసు చేశాడు, సెక్యూరిటీ పెంచి ఎవరిని కూడా మీ అనుమతి లేకుండా లోనికి రానివ్వకూడదు అని కూడా చెప్పాడు. ప్రేమ్ కొంచెం కూల్గా ఓకే గుడ్ జాబ్ అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ముగ్గురు సెక్యూరిటీస్ కూడా బయటకు వచ్చి ఒకసారి అంతా చెక్ చేసి వెళ్ళిపోతారు. రూమ్లోనికి వచ్చిన ప్రేమ్ అనగా పక్కన పడుకొని తనని హగ్ చేసుకొని అలాగే నిద్రలోకి జారుకుంటాడు. మరుసటి రోజు ఉదయం యథావిధిగా అందరూ లేచి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఉదయాన్నే లేటుగా లేచిన అనగా టైం చూసుకొని పరుగున వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్తుంది. అప్పటికే రాగిణి వంటగదిలో ఉండటం చూసిన అనగా గుడ్ మార్నింగ్ అత్తయ్య అని అంటూ సారీ అత్తయ్య లేవటం కొంచెం లేట్ అయింది అని అంటూ తలదించుకొని నిల్చుంటుంది. రాగిణి అనగాని చూసి నవ్వుతూ పర్లేదు తల్లి, నువ్వు నా కోడలివి మాత్రమే కాదు నా కూతురివి కూడా. ఇది నీ ఇల్లు, నీ ఇంటిలో నీకు నచ్చినట్టు నువ్వు ఉండొచ్చు, ఎవరికి సంజాయిషీ ఇవ్వనవసరం లేదు అని అంటారు. రాగిణి మాటలకు అనగా కన్నీళ్లు పెట్టుకుంటూ రాగిణిని హగ్ చేసుకొని thanks అత్తయ్య, అమ్మ నా నుండి దూరం అయినా అమ్మలా చూసుకున్న అత్తమ్మ దొరికారని ఏడుస్తుంది. రాగిణి అనగా తల నిమురుతూ పిచ్చి పిల్ల ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వు మీ అమ్మతో ఎలా ఉంటావో నాతో అలానే ఉండు సరేనా అని తన నుదుటిన ముద్దు పెడుతుంది. అనగా కొంచెం సెట్ అయ్యి టిఫిన్ రెడీ చేయటంలో మునిగిపోతారు. గంట తర్వాత శ్రీ వేణు గారి కిందకు వచ్చి హాల్లో కూర్చొని ఉండగా ప్రేమ్ జిమ్ నుండి రాహుల్ జాగింగ్ నుండి ఇద్దరు ఒకేసారి వస్తారు. ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా శ్రీ ప్రేమ్ వడిలోకి చేరిపోయి డాడీ మమ్మీ ఈరోజు కాలేజీకి వెళ్ళటం లేదు కదా, నేను కూడా స్కూల్కి వెళ్ళను, మమ్మీతో కలిసి ఆడుకుంటాను అని అంటుంది. ప్రేమ్ శ్రీని చూసి ఏదో అనేలోపు శ్రీ ప్రేమ్ బుగ్గ మీద ముద్దు పెడుతుంది. ప్రేమ్ నవ్వుతూ నన్ను ఎలా ఒప్పించాలి ఎలా కూల్ చేయాలో మీ మమ్మీ దగ్గర బాగానే నేర్చుకున్నావు అని అంటాడు. ప్రేమ్ అలా అనడంతో శ్రీ మళ్ళీ ముద్దు పెడుతుంది. ప్రేమ్ నవ్వుతూ నైట్ చెప్పాను కదా మమ్మీ నువ్వు ఇంట్లోనే ఉంటారు అని అంటాడు. శ్రీ నవ్వుతూ తన రెండు చేతులని జోడించి చప్పట్లు కొడుతుంది. అక్కడ ఉన్న వేణు, రాహుల్ కూడా శ్రీ ఆనందాన్ని చూసి నవ్వుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన అనఘ నవ్వుతూ ముగ్గురికి కాఫీ, శ్రీకి మిల్క్ ఇచ్చి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ముగ్గురు కాఫీ పూర్తి చేసుకొని ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతారు. రోడ్ మీదకెక్కిన ప్రేమ్ కార్ కొంచెం సేపటికి రేయ్ బావా, కారు యూటర్న్ తీసుకొని మన గోడౌన్కి పోనివ్వు అని అంటాడు. ప్రేమ్ ఎందుకు అక్కడికి వెళ్ళమని చెప్పాడో అర్థమయ్యి కార్ యూటర్న్ తీసుకొని బాడీగార్డులలో కలిసి అరగంటలో సిటీ బయట ఉన్న గోడౌన్కి చేరుకుంటారు. కార్ దిగిన ప్రేమ్ కోపంగా లోపలికి వెళ్తుండగా ప్రేమ్ వెనుక రాహుల్ ఇంకా బాడీగార్డులు కూడా ప్రేమ్ వెనుక వెళ్తారు. ప్రేమ్ అక్కడే గోడౌన్కి ఎడమ పక్కగా ఉన్న చిన్న రూమ్లోకి వెళ్ళగా అక్కడ మైకిల్ కాళ్ళు చేతులు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసి కింద నేల మీద పడేసి ఉంచుతారు. మైకిల్ చుట్టూ ఆరుగురు బాడీగార్డ్స్ గన్స్తో తనని చుట్టుముడతారు. నేల మీద పడి ఉన్న మైకిల్ అటు ఇటు కదులుతూ విడిపించుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అప్పుడే లోపలికి వచ్చిన ప్రేమ్ మైకిల్ని అలా చూసి గట్టిగా నవ్వుతూ ఏంట్రా గింజుకుంటున్నావా? నా నుండి తప్పించుకోవటానికేనా? ఇప్పుడు నువ్వు పులిబోన్లో ఉన్నావు, అది మర్చిపోకు అని ప్రేమ్ రాహుల్ని చూస్తాడు. ప్రేమ్ చూపులు అర్థమైన రాహుల్ వెంటనే మైకిల్ నోటికి ఉన్న ప్లాస్టర్ని తీసి అక్కడే ఉన్న చైర్కి కట్టేస్తాడు. రాహుల్ ప్లాస్టర్ తీయగానే మైకిల్ గట్టిగా ఊపిరి పీల్చుకొని కోపంగా ప్రేమ్ని చూస్తూ రేయ్ ప్రేమ్, నేనెవరో తెలిసి కూడా నువ్వు ఇలా చేశావంటే నీకు బ్రతకాలని ఆశ లేనట్టు ఉంది అని అంటాడు. మైకిల్ మాటలకు ప్రేమ్ నవ్వుతూ నువ్వు నీ బాబు బెదిరిస్తే భయపడటానికి నేను మీ కింద పనిచేసేవాడిని అనుకున్నావా? ప్రేమ్ కుమార్ భయమంటే ఏంటో తెలియకుండా పెరిగాను. ఈ మూడు సంవత్సరాల్లో నీలాంటి వాళ్ళని నాకు అడ్డు తొలగిస్తూ ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాను. నాతో మంచిగా ఉంటే వాళ్ళకి అండగా ఉంటాను. కాదు కూడదు అని నా ముందు తోక జాడిస్తే వాళ్ళు అంతు చూస్తాను. ఇప్పటి వరకు నువ్వు నా బిజినెస్ని టార్గెట్ చేస్తున్నావు అనుకున్నాను. కానీ నువ్వు నా ప్రాణం జోలికి వచ్చావు. నిన్ను ఎలా వదులుతాననుకున్నావు అని అంటూ మైకేల్ గుండెల మీద తంతాడు ప్రేమ్. ప్రేమ్ తన్నటంతో కుర్చీతో పాటుగా వెనక్కి పడగా సుందర్ తనని మళ్ళీ సరిగ్గా కూర్చోబెడతాడు. ప్రేమ్ సుందర్ని చూస్తూ సుందర్ వాడి కట్లు విప్పండి అని అంటూ పక్కనే ఉన్న చైర్లో కూర్చొని మైకేల్ని చూస్తాడు. సుందర్ కట్టులు విప్పగానే మైకేల్ ప్రేమ్ని కొట్టడానికి వెళ్తాడు. అది గమనించిన ప్రేమ్ వెంటనే రియాక్ట్ అయ్యి మైకేల్ కడుపులో ఒక పంచిస్తాడు. మైకేల్ కింద పడి మెలికలు తిరుగుతూ నోటి నుంచి వస్తున్న రక్తం తుడుచుకుంటూ కోపంగా లేచి మళ్ళీ ప్రేమ్ పైకి వెళ్తాడు. ప్రేమ్ మైకేల్కి అవకాశం ఇవ్వకుండా మళ్ళీ కొట్టడం మొదలు పెడతాడు. ప్రేమ్ కొట్టిన దెబ్బలకు తట్టుకోలేక అరుస్తూ నేల మీద పడి స్పృహ కోల్పోతాడు మైకేల్. ప్రేమ్ సుందర్ని చూస్తూ వీడిని తీసుకొని వెళ్ళి వాడి ఇంటి ముందు పడేయండి. ఇంకో ఆరు నెలల వరకు వీడు హాస్పిటల్ బెడ్ మీద నుండి లేవడు. అప్పుడు కూడా వీడు కానీ వీడు బాబు కానీ మన జోలికి వస్తే ఈసారి ప్రాణాలతో అయితే వదలను అని అంటాడు ప్రేమ్. రాత్రి నుండి కొడుకు కనిపించకపోవడంతో ఎంపీ వాసుదేవ్, కృష్ణ తన మనుషుల మీద అరుస్తూ, మీరు నా కొడుకుని ఎంత త్వరగా నా ముందు ఉంచితే మీకు అంత మంచిది, లేదంటే మీరు కనిపించకుండా పోతారు, జాగ్రత్త అని అంటాడు. అక్కడ ఉన్న రౌడీలు అందరూ భయప భయంగా సరే సార్ అని బయటకు రాగా సుందర్ ఇంటి ముందు కారు ఆపి మైకేల్ని కారులో నుండి కిందకు బయట పడేస్తారు. కారులో నుండి కిందకు పడ్డ మైకేల్ని చూసిన రౌడీలు పరుగున వెళ్ళగా అక్కడే ఉన్న వాచ్మెన్ వాసుదేవ్ దగ్గరకు వెళ్ళి, అయ్యగారు మన మైకేల్ బాబును ఎవరో కారులో తీసుకొని వచ్చి ఇంటి ముందు పడేశారు, ఒంటి నిండుగా దెబ్బలు ఉన్నాయి అని అంటాడు. వాచ్మెన్ మాటలు విన్న వాసుదేవ్ పరుగున బయటకు రాగా వెనక తన మనుషులు ఇంకొంతమంది వస్తారు. మైకేల్ని అలా చూసిన వాసుదేవ్ కన్నీళ్లు పెట్టుకుంటూ కొడుకు తలను ఒడిలో పెట్టుకొని, నాన్న మైకేల్ ఏం జరిగింది, ఎవరు నిన్ను ఇలా కొట్టింది అని అంటూ ఏడుస్తారు. మైకేల్ని ఆ పరిస్థితిలో చూడలేక రే కారు తీయండి అని అరుస్తాడు. డ్రైవర్ కారు తీసుకొని రాగా వెంటనే హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. హాస్పిటల్కి చేరుకున్న వాసుదేవ్ డాక్టర్ డాక్టర్ అని అరుస్తుండగా బయటకు వచ్చిన డాక్టర్లు వాసుదేవ్ని చూసి పరుగున అతని దగ్గరకు వస్తారు. వచ్చిన డాక్టర్స్ని చూస్తూ, చూడండి నా కొడుకు మళ్ళీ నా కళ్ళ ముందు మామూలు మనిషిలా తిరగాలి, లేకపోతే తెలుసు కదా అని అంటాడు కోపంగా. వాసుదేవ్ మాటలకు భయపడిన డాక్టర్స్ మైకిల్ని తీసుకొని ఐసీయూలోనికి వెళ్తారు. మైకిల్కి ట్రీట్మెంట్ పూర్తి చేసి గంట తర్వాత బయటికి వచ్చిన డాక్టర్స్ భయంగా వాసుదేవ్ని చూస్తూ, సార్ సార్ అది మీ అబ్బాయిని ఎవరో కావాలని కొట్టారు. కొట్టిన దెబ్బలకి మీ అబ్బాయి ఇంకో ఆరు నెలల వరకు బెడ్కి పరిమితం అయ్యారు, అలా కొట్టారు అని అంటూ వాసుదేవ్ని చూస్తారు. డాక్టర్ అన్న మాటలు వాసుదేవ్కి కోపంగా డాక్టర్ కాలర్ పట్టుకొని, ఎంత ధైర్యం ఉంటే నా కొడుకు గురించి అలా చెబుతావు, బ్రతకాలని లేదా అని అంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన హాస్పిటల్ డీన్ వాసుదేవ్ని చూసి, సార్ మీరు మా మీద కోప్పడితే మేమేం చేస్తాము, మీ కొడుకుని ఈ స్థితిలో ఉంచింది ఎవరో వాళ్ళు అంతు చూడండి అని వాసుదేవ్ చేతుల్లో ఉన్న డాక్టర్ని తీసుకొని వెళ్ళిపోతాడు. మళ్ళీ డాక్టర్ వెనుకకు వచ్చి వాసుదేవ్ని చూస్తూ, మేము ట్రీట్మెంట్ చేశాము, ఇంకో పన్నెండు గంటల్లో తనకి స్పృహ వస్తుంది, జరిగినదంతా అతన్ని అడిగి తెలుసుకొని తర్వాత ఏం చేయాలన్నది ఆలోచించండి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వాసుదేవ్ డోరు బయట నుండి కొడుకును చూస్తూ, నిన్ను ఇలా చేసిన వారిని ప్రాణాలతో మాత్రం విడిచిపెట్టను అని అనుకుంటూ ఉంటాడు మనసులో. ఆఫీస్కి వెళ్ళిన ప్రేమ్ ఇంటిలో పెట్టిన సీసీ కెమెరాని ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి అనగా శ్రీ అల్లరి చూస్తూ ఉంటాడు. బంగారం నువ్వు కూడా రోజు రోజుకి చిన్నపిల్లవైపోతున్నావు అని అనుకుంటూ నవ్వుకుంటూ వాళ్ళని చూస్తూ ఉంటాడు. కొంచెం సేపటికి అనగా శ్రీని రాగిని దగ్గర వదిలిపెట్టి రాణిని తీసుకొని బయటకు వస్తుంది. అనగా అలా తీసుకొని రావటంతో రాణి అయోమయంగా ఎక్కడికి వెళ్తున్నాం అని అడుగుతుంది. రేపు మీ అన్నయ్య పుట్టినరోజు కదా, గిఫ్ట్ ఏమైనా తీసుకొని రావటానికి అని అంటుంది అనగా రాణితో. రాణి అనగా తల మీద ఒక్క మొట్టికాయ వేసి, గిఫ్ట్ అందరూ ఇస్తారు, మా అన్నయ్యకు అది కాదు ఇవ్వాల్సింది అని అంటూ అనగా చెవిలో ఏదో చెప్తుంది. రాణి చెప్పిన మాటలకు షాక్ అయ్యి అది నీకెలా తెలుసు అని అంటుంది. నాకు పెద్దమ్మ చెప్పారు, సో నువ్వు ఇప్పుడు ఏం చెయ్యాలో ఆలోచించు అని అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. అనగా రాణి అన్న మాటలకు తలుచుకొని ఏదో నిర్ణయానికి వచ్చినట్టుగా రాణి దగ్గరకు వెళ్తుంది. శ్రీతో ఆడుకుంటున్న రాణి అనగా రావటం చూసి ఏం ఆలోచించావు అని అంటుంది. నువ్వు చెప్పింది చేస్తాను, మరి ఇప్పటికీ ఇప్పుడు ఎలా అంతా రెడీ చేయాలి అని అంటుంది. రాణి అనగాని హగ్ చేసుకొని చాలా సంతోషం డార్లింగ్, అంతా నేను చూసుకుంటాను, నువ్వు ప్రిపేర్ అయిపో అని అంటూ మధుకి ఫోన్ చేసి అంతా చెప్తుంది. మధు కూడా సరే అని ఒక గంటలో తర్వాత రాణి చెప్పిన అడ్రస్కి చేరుకుంటాడు. సాయంత్రం రెడీ అయ్యి అనగా బ్యాగ్తో బయటకు వస్తుంది. బ్యాగ్తో బయటకు వచ్చిన అనగాని చూస్తూ ఉన్న రాగిని ఏమీ అర్థం కాక అలానే ఉండిపోతుంది. అత్తయ్య, నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను, రేపు ఉదయాన్నే వస్తాను అని అంటుంది. అదేంటమ్మా, రేపు ఫంక్షన్ పెట్టుకొని ఇప్పుడు ఎందుకు వెళ్తున్నావు అని అంటుంది. అనగాకి ఏం చెప్పాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. కొంచెం సేపటికి అనగా రాగిణిని చూస్తూ, మీరేం భయపడకండి అత్తయ్య, అక్కడ నేను చేయవలసిన పని ఒకటి ఉంది, అది చూసుకొని వస్తాను అని ఆమె కాళ్ళకు నమస్కారం చేసి కార్ దగ్గరకు వస్తుంది. అనగా కార్ దగ్గరకు రావటం చూసిన వాసు అనగా చేతిలో బ్యాగ్ తీసుకొని కారులో పెట్టగా, అన్న నన్ను మా ఇంటి దగ్గరకు తీసుకొని వెళ్ళండి అని అంటుంది. అనగాని కారులో ఉన్న బ్యాగ్ని చూసి వాసుకి ఏమీ అర్థం కాక ప్రేమ్కి ఫోన్ చేస్తాడు. అది గమనించిన అనగా వాసు చేతిలో ఫోన్ లాక్కొని, అన్న మీరు సార్కి ఏమీ చెప్పొద్దు, ఇంటికి వెళ్ళాక నేనే చెప్తాను, ఇంకా మీరందరూ నాకు సెక్యూరిటీగా ఉన్నారు కదా అని అంటూ కారులో కూర్చుంటుంది. వాసు కార్ డ్రైవ్ చేస్తూ ఉండగా ఇంకో కారులో కొంతమంది బాడీగార్డులు వీళ్ళని ఫాలో చేస్తారు. బయటకు వెళ్ళిన అనగాని చూస్తూ ఏమీ అర్థం కాక రాగిణి ప్రేమ్కి ఫోన్ చేస్తుంది. మీటింగ్లో ఉన్న ప్రేమ్ రాగిణి నుండి ఫోన్ రావటంతో లిఫ్ట్ చేసి, చెప్పు అమ్మా, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు, షాపింగ్కి ఇంకా టైం ఉంది కదా అని అంటాడు. రాగిణి కంగారుగా, అది కాదు నాన్న, అనగా బ్యాగ్ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని అంటుంది. రాగిణి మాటలు ప్రేమ్ షాక్ అయ్యి, ఏం ఏం మాట్లాడుతున్నావమ్మా, తను ఎందుకు వెళ్ళింది అని అంటాడు. ఏమో నాన్న నాకు తెలీదు, రేపు ఉదయాన్నే వస్తాను అని చెప్పి వెళ్ళింది. సరే అమ్మా నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు, నాన్న వస్తున్నారు, నాన్నని తీసుకొని నువ్వు రాణి షాపింగ్కి వెళ్ళండి, రాహుల్ కూడా మీతో వస్తాడు, అందరికీ ఏం కావాలో అన్నీ తీసుకో, తనని నేను తీసుకొని వస్తాను అంటూ ఫోన్ పెట్టేస్తాడు. ఇంటికి వచ్చిన అనగా లోపల మధురాణి కూర్చొని ఉండటం చూసి వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. అనగాని చూసిన రాణి మధు అంతా ఓకే, మనసులో ఎలాంటి భయాలు పెట్టుకోకుండా హ్యాపీగా ఉండండి అని అంటూ సరే ఇంకా మేము వెళ్తాము అని ఇద్దరు కలిసి బయటకు వస్తారు. మధు వాళ్ళ ఇంటికి వెళ్ళగా రాణి తిరిగి ప్రేమ్ ప్యాలెస్కి చేరుకుంటుంది. రాణి ఇంటికి రావటం చూసిన రాగిణి కంగారుగా, అమ్మ రాణి, అనగా వాళ్ళ ఇంటికి వెళ్ళింది, తనతో పాటు బ్యాగ్ కూడా తీసుకొని వెళ్ళింది, నేనేం అడిగినా చెప్పలేదు, కనీసం నీకైనా ఎందుకు అని చెప్పి వెళ్ళిందో అని అడుగుతారు. ఆ నేను ఏమి అడిగినా చెప్పలేదు, కనీసం నీకైనా తను ఎందుకు వెళ్ళిందో చెప్పిందా అని అడుగుతారు రాగిణి. రాణి నవ్వుతూ, పెద్దమ్మ మీరేమీ కంగారు పడకండి, రేపు ఉదయానికి తను ఇంట్లో ఉంటుంది, ఇంకా మన బాడీ గార్డ్స్ కూడా తనతో ఉన్నారుగా అని అంటుంది రాణి. నిజం చెప్పమ్మా, నాకు కంగారుగా ఉంది అని అంటారు రాగిణి. రాణి హగ్ చేసుకొని, పెద్దమ్మ నువ్వు కంగారు పడకుండా కూల్గా ఉండు, త్వరలో నీ ఇంటి వారసుడిని అందించడానికి సిద్ధంగా ఉండాలి కదా అని అంటూ రాణి నవ్వుతుంది. రాణి మాటలు విన్న రాగిణి సంతోషంగా, నిజమా తల్లి నువ్వంటుంది అని అడుగుతుంది. ఆ పెద్దమ్మ, మీరు హ్యాపీగా ఉండండి, పెదనాన్న వస్తే మన ముగ్గురం కలిసి షాపింగ్కి వెళ్దాం, రాహుల్కి ఫోన్ చేసి రమ్మని చెప్పాను అని అంటుంది. రాగిణి నవ్వుతూ సరే అని అంటారు. ప్రేమ్ కంగారుగా వెళ్ళటంతో తాను రాహుల్ కూడా ఆఫీస్లో ఉన్న పనులు పూర్తి చేసుకుని ఇంటికి చేరుకుంటాడు. ఇంటికి చేరుకున్న రాహుల్ శ్రీ బయట ఆడుకుంటూ కనిపించడంతో లోపలికి వెళ్ళగా హాల్లో ఉన్న రాగిణిని చూస్తూ, అత్తయ్య ఏం జరిగింది, ఎందుకు వాడు అలా కంగారుగా వెళ్ళాడు నాకు కూడా చెప్పకుండా అని అంటూ ఉండగా రాగిణి నవ్వుతూ, వాడు వస్తాడు కానీ మనం షాపింగ్కి వెళ్ళాలి, అందరికి కావాల్సినవన్నీ తీసుకోవాలి, మనం ఎక్కువగా సమయం లేదు అని అంటూ అందరూ వెళ్ళి కారులో కూర్చుంటారు. రాహుల్కి ఏమీ అర్థం కాక కారు ఎక్కుతున్న రాణి చేయి పట్టుకొని ఆపి, ఏంట్రా ఇదంతా, నాకేం అర్థం కావటం లేదు అని అంటాడు. రాణి నవ్వుతూ తను అనఘతో మాట్లాడటం, అనఘ వాళ్ళ ఇంటిలో మధు తను చేసింది అంతా చెప్తుంది. రాణి మాటలు విన్న రాహుల్ సంతోషంగా తనని హగ్ చేసుకొని, నిజంగా ఇది గుడ్ న్యూస్ రా, పద షాపింగ్కి అంటూ కారు ఎక్కుతారు. అందరూ షాపింగ్కి వెళ్ళి ఎవరికి కావాల్సినవి వాళ్ళు తీసుకుంటూ ఉంటారు, ఒక్క రాణి తప్ప. రాణి ఏమీ తీసుకోవటం లేదని గమనించిన రాగిణి, ఏంటమ్మా నువ్వేం తీసుకోవటం లేదు అని అంటారు. రాణి నవ్వుతూ, ఇప్పుడు నాకేం వద్దమ్మా, మీరు తీసుకొని రండి వెళ్దామని అంటుంది. రాణి మాటలు విన్న రాహుల్ అక్కడి నుండి పక్కకు వెళ్ళిపోతాడు. రాగిణి కూడా పక్కనే ఉన్న చీరల దగ్గరకు వెళ్ళి అక్కడ మూడు చీరలు సెలెక్ట్ చేసి తీసుకొని వస్తారు రాణి దగ్గరకు. ఇదిగో తల్లి, ఇవి నీకు రేపు మీ అన్నయ్య పుట్టినరోజు వేడుకల్లో మా ఇంటి ఆడపిల్లగా అంతా దగ్గరుండి చూసుకోవాలి అని అంటూ తన చేతిలో చీరలను రాణి చేతిలో పెడతారు. చూడు రాణి, నువ్వు కూడా మాకు అనఘతో సమానమే, మీ నలుగురు తప్ప మాకెవరూ లేరు, నువ్వు నన్ను మీ అమ్మ అనుకుంటే తీసుకో, లేకపోతే వద్దు అని అంటూ తన చేతిలో పెడతారు. అప్పుడే అక్కడికి బ్యాగ్తో వచ్చిన రాహుల్ బ్యాగ్ తన వెనక పెట్టి రాణిని చూస్తాడు. రాణి రాహుల్ని చూస్తూ ఉండగా రాహుల్ నవ్వుతూ తీసుకో అని అంటాడు. రాహుల్ అలా అనడంతో రాణి తీసుకుంటుంది. అందరూ షాపింగ్ పూర్తి చేసుకుని ఇంటికి చేరుకుంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళగా రాహుల్ తను తీసుకొచ్చిన బ్యాగు తీసుకొని రాణి రూమ్కి వెళ్తాడు. అప్పుడే బెడ్ మీద వాలిన రాణి ఎవరు అని డోర్ తీస్తూ అలికిడికి లేచి కూర్చుంటుంది. రాహుల్ బ్యాగ్తో లోపలికి వచ్చి డోర్ గడియ పెడతాడు. రాహుల్ని అక్కడ చూసిన రాణి, నువ్వేంటి ఇక్కడ అని అంటుంది నార్మల్గా. రాహుల్ నవ్వుతూ వచ్చి రాణి పక్కన కూర్చొని, ఎందుకు అత్త ఇచ్చినప్పుడు తీసుకోలేదు అని అంటాడు. రాణి తలదించుకొని అది అని అంటూ సైలెంట్గా ఉంటుంది. రాహుల్ రాణి ఫేస్ని తన రెండు చేతుల్లోకి తీసుకొని, సరే ఫీల్ అవ్వకు అని తనతో పాటు తీసుకొని వచ్చిన బ్యాగ్ని రాణికి ఇస్తాడు. రాణి బ్యాగ్ తీసుకొని చూడగా దానిలో గోల్డ్ అండ్ పర్పుల్ కలర్ లంగా ఓణి ఉంటుంది.
అది చూసిన రాణి సంతోషంగా thanks రా అని అంటుంది. రాణి ఫేస్లో ఆనందం చూసిన రాహుల్ నీకు నచ్చిందా అని అంటాడు. హా రాహుల్, చాలా అంటే చాలా, అండ్ నువ్వు నాకు ఇచ్చిన మొదటి గిఫ్ట్ అని కూడా అంటుంది. రాహుల్ రాణిని అలా చూసి తన నుదుటిన ముద్దు పెట్టుకొని సరే రేపు ఫంక్షన్లో కట్టుకో అని అంటాడు. సరే నేను వెళ్తాను, మీ అన్న లేడు కదా, కొంచెం వర్క్ ఉంది అని అంటూ లేచి వెళ్ళగా రాణి పరుగున వచ్చి రాహుల్ని హగ్ చేసుకొని I love you Rahul అని అంటుంది. రాహుల్ కూడా తనని హగ్ చేసుకొని I love you too rowdy baby అని అంటాడు. సరే లేట్ అవుతుంది వెళ్ళి పడుకో అని రాహుల్ తన రూమ్కి వెళ్ళి వర్క్లో మునిగిపోతాడు. రాగిణి నుండి ఫోన్ రావటంతో ప్రేమ్ మీటింగ్ని అక్కడ పనులని రాహుల్కి అప్పగించి పార్కింగ్ దగ్గరకు వచ్చి వాసుకి ఫోన్ చేస్తాడు. అనగా ఇంటి ముందు నిల్చొని ఉన్న వాసు ఫోన్ లిఫ్ట్ మోగటంతో ఎవరా అని చూడగా స్క్రీన్ మీద కనబడుతున్న పేరు చూసి కంగారుగా లిఫ్ట్ చేసి చెప్పండి బాస్ అని అంటాడు. ప్రేమ్ కోపంగా ఏంటి చెప్పేది, నీకు నేనేం చెప్పాను, మీ మేడం ఒక్కరిని బయటకు రానివ్వద్దు అని చెప్పాను కదా అని అంటాడు. వాసు భయంగా బాస్ ఒకసారి నేను చెప్పేది వినండి, మేడం మీ వాళ్ళ ఇంటికి వచ్చారు, నేను మీకు చెప్పాలి అనుకున్నాను కానీ మేడం నా ఫోన్ తీసుకొని ఇప్పుడు ఇచ్చారు, మిమ్మల్ని త్వరగా ఇక్కడికి రమ్మని చెప్పారు, నేను మీకు ఫోన్ చేసి విషయం చెప్పాలి అనుకున్నాను, ఈలోపు మీరే చేశారు అని అంటాడు. ప్రేమ్కి ఏమీ అర్థం కాక ఫోన్ పక్కనే సీటులో పడేసి కార్ స్పీడ్ పెంచుతాడు. చేరుకోవాల్సిన సమయం కన్నా ముందుగా అనగా వాళ్ళ ఇంటి ముందుకి వచ్చి కార్ ఆపిన ప్రేమ్ కంగారుగా ఇంట్లోనికి పరుగులాంటి నడకతో వచ్చి డోర్ తీసుకొని లోనికి వెళ్తాడు. ప్రేమ్ లోపలికి వెళ్ళటంతో సుందర్ ఇంకా వాసు తన బాడీగార్డులతో అలర్ట్ అవుతారు. డోర్ గడియ పెట్టకుండా ఉండటంతో ప్రేమ్ మెల్లగా డోర్ తీసుకొని లోనికి వెళ్తాడు. లోపలంతా చీకటిగా ఉండటంతో ప్రేమ్ కంగారుగా అనగా అని అంటాడు. అనగా ప్రేమ్కి కొంచెం దూరంలో ఉండి ఆ ప్రేమ్ చెప్పండి అని అంటుంది. ప్రేమ్ చుట్టూ చూస్తూ బంగారం ఏంటి ఈ ఆటలు, నీకేమైందో, ఎందుకు ఇక్కడికి వచ్చావో అంతా భయపడ్డాను తెలుసా అని అంటాడు. అనగా మెల్లగా వెళ్ళి డోర్ దగ్గరకు వేసి లైట్స్ ఆన్ చేస్తుంది. లైట్స్ ఆన్ అవ్వటంతో అప్పటి వరకు చీకటిలో ఉన్న ప్రేమ్ ఒక్కసారిగా కళ్ళు తుడుచుకుంటాడు. ప్రేమ్ కళ్ళు మూసుకొని ఉండటంతో అనగా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. కళ్ళు తెరిచిన ప్రేమ్ చూస్తూ బంగారం ఎక్కడ ఉన్నావు అని అంటూ కిందకు చూస్తాడు. నేల మీద ఒక స్లిప్ కనిపించటంతో దానిని తీసి చూడగా దానిలో పైన కుడివైపు ఉన్న రూమ్కి రండి అని ఉంటుంది. ప్రేమ్ మెల్లగా పైన ఉన్న రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేయగా డోర్ దగ్గర మరొక స్లిప్ కనిపిస్తుంది. అది చూసిన ప్రేమ్ ఓపెన్ చేసి చూడగా టేబుల్ మీద ఉన్న బ్యాగ్ ఓపెన్ చేసి చూడండి అని ఉంటుంది. ప్రేమ్ బ్యాగ్ని ఓపెన్ చేసి చూడగా అందులో ఒక వైట్ కలర్ డ్రెస్ ఇంకా ఒక స్లిప్ కనిపిస్తుంది. స్లిప్ తీసుకొని చూడగా వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆ డ్రెస్ వేసుకొని మీ మేడ మీదకు రండి అని ఉంటుంది. ప్రేమ్కి ఏం అర్థం కాక వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి బ్యాగ్లో ఉన్న డ్రెస్ని బయటకు తీస్తాడు. డ్రెస్ని చూసి ప్రేమ్ ఇదేంటి ఈ డ్రెస్ ఉంది అని అనుకుంటూ రెడీ అయ్యి మేడ మీదకు వెళ్తాడు.
పైకి వెళ్ళిన ప్రేమ్కి అంతా చీకటిగా ఉండటంతో బంగారం అని అంటాడు. ప్రేమ్ పిలుపుకి ఒక్కసారిగా అక్కడ ఉన్న లైట్స్ అన్నీ ఆన్ అవుతాయి. ప్రేమ్ చుట్టూ చూస్తూ అలానే షాకింగ్గా ఉండిపోతాడు. అంతలో రెడ్ కలర్ బొకే పట్టుకొని ప్రేమ్ ముందుకి వస్తుంది అనగా. అనగాని చూసిన ప్రేమ్ తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి మరీ తనని చూస్తూ రెప్ కనురెప్ప కూడా వేయకుండా మర్చిపోతాడు. పొరపాటున కనురెప్పలు మూస్తే తన ఎదురుగా ఉన్న దృశ్యం మాయమవుతుందేమో అన్నట్టు. అనగా తెల్ల చీరలో తల నిండుగా మల్లెపూలు పెట్టుకొని లైట్ మేకప్, లిప్స్టిక్ లైట్గా లిప్కి, తన పెద్ద పెద్ద కళ్ళకు కాటుక, చేతికి నిండుగా గాజులు వేసుకొని దేవకన్యలా మెరిసిపోతుంది. ప్రేమ్ అలానే షాక్లో ఉండగా అనగా ప్రేమ్ ముందు నిల్చొని I love you Prem అని అంటుంది. అనగా మాటలకు ఈ లోకంలోకి వచ్చిన ప్రేమ్ బొకే తీసుకొని తనని హగ్ చేసుకొని I love you two బంగారం, లవ్ you for ever అని అంటాడు. కొంచెం ఎమోషనల్గా ఇద్దరు అలానే ఒకరి కౌగిలిలో ఒకరు ఉండిపోయి కొంచెం సేపటికి దూరం జరిగి ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉండగా ఏంటి బంగారం ఇదంతా అని అంటాడు ప్రేమ్ చుట్టూ చూస్తూ. మేడ మీద మొత్తం గులాబీలతో అలంకరించి కింద ఫ్లోర్ అంతా రోజ్ పెటల్స్తో హార్ట్ సింబల్ డెకరేట్ చేసి ఉంటుంది. మీరు ఏమీ మాట్లాడకుండా నాతో రండి అని అంటూ ప్రేమ్ని తీసుకొని వెళ్తుంది. ప్రేమ్ అనగాని చూస్తూ ఎక్కడికి బంగారం అని అంటూ ఎదురుగా ఉన్న టేబుల్ని చూసి టేబుల్ మీద ఉన్న అరేంజ్మెంట్స్ అంతా చూస్తూ హమ్ నా రాణిగారికి క్యాండిల్ లైట్ డిన్నర్ కూడా అరేంజ్మెంట్స్ చేయటం వచ్చా అని అంటాడు. నా భర్తతో కలిసి ఇవాళ క్యాండిల్ లైట్ డిన్నర్ చేయాలి అనుకున్నాను, అందుకే ఇలా. ఏం నచ్చలేదా? అనగా మాటలకు ప్రేమ్ నవ్వుతూ అనగా పెదవులను అందుకుంటాడు. అనగా కూడా ప్రేమ్కి ముద్దు పెడుతూ తన ప్రేమను తెలుపుతుంది. ఇద్దరూ ఒకరి ఊపిరిని ఒకరి అందించుకుంటూ ముద్దులోని తీయదనాన్ని ఆస్వాదిస్తూ ఉండగా ప్రేమ్ తన ముద్దుని ఇంకా గాఢంగా పెంచుతాడు. ప్రేమ్ ముద్దులోని మాధుర్యాన్ని గమనించిన అనగా ప్రేమ్ నుండి దూరంగా జరిగి ప్రేమ్ ఆకలిగా ఉంది, భోజనం చేద్దామా అని అంటుంది. చైర్ దగ్గరకు వెళ్ళి ప్రేమ్ని అక్కడ కూర్చోబెట్టి ప్రేమ్కి వడ్డిస్తూ ఉంటుంది. అనగా మరో ప్లేట్లో వడ్డించడం చూసిన ప్రేమ్ అనగాని ఆపుతూ బంగారం ఈరోజు ఇద్దరం కలిసి తిందాం అని అంటాడు. అనగా కూడా సరే అని అనటంతో ప్రేమ్ అనగాని తన ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చోబెట్టుకొని తనకి పెడుతూ ప్రేమ్ కూడా తింటాడు. అలా ఇద్దరు డిన్నర్ పూర్తి చేసుకొని కూర్చోగా ప్రేమ్ అనగాని తన ఒడిలోకి తీసుకుంటాడు. తన రెండు చేతులు వేసి బంగారం ఏంటి ఇవాళ స్పెషల్ ఇదంతా చేశావు అని అంటాడు. అనగా ప్రేమ్ వైపు తిరిగి ప్రేమ్ ఫేస్ని తన రెండు చేతులతో దగ్గరకు.